తెలంగాణ అసెంబ్లీలో పదవులపై చర్చ సందర్భంగా మాటలు యుద్ధం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. జగదీష్ రెడ్డి మర్డర్ కేసులో ఏ టూగా ఉన్నారు. మా జిల్లా నుంచి సంవత్సరం బహిష్కరించారు. దొంగతనం కేసులో నిందితులుగా ఉన్నారు అని ఆరోపించారు. దీంతో రికార్డుల నుంచి ఈ వ్యాఖ్యలు తొలగించాలని డిమాండ్ చేశారు.
భిక్షమనే భిక్షమనే వ్యక్తి హత్య కేసులో ఈయన వీళ్ళ నాయన ఏ సిక్స్ ఏ సెవెన్. ఆ తర్వాత రా రామిరెడ్డి హత్య కేసులో రామిరెడ్డి హత్య కేసులో ఏ త్రీగా ఉండి తడిపారు చేసిన దగ్గర మా జిల్లా మా జిల్లాకెళ్ళి మా జిల్లాకెళ్ళి ఒక సంవత్సరం పాటు బహిష్కరించాడు. పోతూ పోతూ ఈ మర్డర్ చేసి దోసపాటి గోపాలరెడ్డి ఇదే సభ్యులు ఇదే అసెంబ్లీలో ఎక్స్ఎమ్మెల్యేగా ఉండే ఆ పెట్రోల్ బంకులో లక్ష ఎనభై వేల రూపాయలు దొంగతనం చేస్తే ఆ కేసులో ముద్దాయి అధ్యక్ష. ఇంకొకటి, రామారావు గారు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ ప్రొవిజన్ పెడితే దొంగ మందు కర్ణాటక వెళ్ళి మందు తీసుకొచ్చి పట్టుబడితే మిర్యాలగూడ పోలీస్ స్టేషన్లో ఇప్పటికీ కేసు ఉన్నది అధ్యక్ష.